అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా వరలక్ష్మీదేవి శుభాకాంక్షలు అండి. అందరూ పూజలు చేసుకుంటున్నారా? అయిపోయినాయి పూజలు? నాకు తెలిసి చాలామందికి అయిపోయి ఉంటాయి. కొంతమందికి 11, 12 అవుతుంటాయి, 12 అవుతుంది. ఎందుకంటే చాలా కలశం పెట్టుకొని అన్నీ చేసుకోవాలి కదండి పూజలు. ఒక్కొక్కరు ఒకలాగా అవుతాయిలేండి. కానీ ఈరోజు అందరూ మంచిగా పూజలు చేసుకొని అందరూ చక్కగా మా అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పేసి వరలక్ష్మీదేవి చక్కగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. మేమైతే పూజ చేయలేదు, కానీ పూజ చేయకపోయినా సరే నాకు మనసులో అలా అనిపించింది. పొద్దున్నే లేచి చక్కగా ఈరోజు పూజ చేసుకుంటే పొద్దున్నే లేచి ఈ పాటికి పనులన్నీ అయిపోయేది, హడావుడి హడావుడిగా ఉండేదన్నమాట. కానీ మాకు అవ్వలేదండి. ఎందుకంటే మైలు వచ్చిందని చెప్పాం కదా, మాకు 10 డేస్ కంటే ఎక్కువ ఉంటుందండి. 10 డేస్ అంటే అయిపోయేది, కాకపోతే మాకు ఎక్కువ రోజులు పడుతుందండి అని చెప్పేసి ఎక్కువ రోజులు అవుతుంది కాబట్టి అవ్వలేదు. మా ప్రతి అంటే రోజు గుమ్మం ముందు మాత్రం, మా గుమ్మం ముందు మా ఫ్లోర్ మొత్తానికంటే మా గుమ్మం ముందు మంచి కలకలగా ఆడుతూ ముగ్గు పెట్టుకుంటా అనమాట. ఈ 10 రోజులు మా గుమ్మం ముందు అసలు ముగ్గే లేదండి. ముగ్గులు కూడా వేసుకోకూడదంట, అందుకని నేను ముగ్గు వేయటం బంద్ చేశాను. ఈ రోజు అయితే అందరి ఇండ్ల ముందు ముగ్గులు పెట్టి చక్కగా కలర్స్ వేసి పెట్టారండి. మా గుమ్మం ముందు ఒక్కటే ముగ్గు లేదు. ఏదో ఒకలాంటి బాధ అనిపించింది. పర్లేదులేండి, ఏం చేస్తాం మరి, కొన్ని కొన్నిసార్లు మనకు కుదరినప్పుడు ఏం చేస్తాం చెప్పండి. ఏదైనా మన కోసం మంచి కోసమే అనుకోని వదిలేసుకోవడం అంతే, ఏం చేయలేము. దాని తర్వాత నేను ఏం చేశానంటే ఇంకా టిఫిన్ చేసుకుంటున్నా అండి. డోర్ తీస్తే అన్ని పాటలు వినిపిస్తున్నాయి. నేను పెట్టుకున్న పొద్దున్నే లేచి వరలక్ష్మీదేవి పాటలు పొద్దున్నే నుంచి అలా స్టార్ట్ చేస్తాను. అవి అలా అవుతూ ఉంది, నా పని నేను చేసుకుంటున్నా. ఈరోజు టిఫిన్ వచ్చేసి గారెలు వేస్తున్నా అండి. గారెలు ఏంటంటే మీ ఇడ్లీకి నానబెట్టాను, పప్పు ఎక్కువైపోయింది. పప్పు ఎక్కువైతే దాన్ని కొంచెం ఇడ్లీ పిండి కలిపేసుకుని కొద్దిగా తీసి పక్కకు పెట్టేసుకొని గారెలు వేద్దాంలని కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కలుపుకొని పిండి కొద్దిసేపు అన్నీ కలిపినాక పక్కకు పెట్టేసుకొని గారెలు వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక గారెలు వేసుకుంటూ ఒకవైపు మా వారు దానిమ్మకాయలు తెచ్చాడండి. జ్యూస్ కోసమైనా తిన్నీకైనా ఉంటాయని చెప్పేసి ఒలుచుకుంటూ గారెలు వేస్తుండే. ఇటువైపు గారెలు అవుతున్నాయి, అటువైపు దానిమ్మ గింజలు ఒలుచుకుంటున్నా. తింటామంటే అలా పెట్టేస్తా, లేదు అంటే జ్యూస్ చేద్దామని చెప్పేసి. మామూలుగా అయితే రోజు జ్యూస్లే చేస్తున్నా, ఈరోజైతే ఎలా వాళ్ళకి కావాలంటే అలా చేద్దామని చెప్పేసి గారెలు అయితే రెడీ అయిపోయినాయి అబ్బా. ఇప్పుడైతే నేను బీట్రూటు, దానిమ్మ గింజలు రెండు కలిపి జ్యూస్ చేద్దామని చెప్పేసి రెడీ చేస్తున్నా. ఇప్పుడు ఆ టిఫిన్కి అయితే నేను చట్నీ అయితే చేయలేదండి, ఓన్లీ కారపొడి ఉంది, ఆవకాయ పచ్చడి వేసుకుంటాను. ఎందుకంటే ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ వేసాం కదా అని చెప్పేసి నేను చట్నీ చేయలేదు, అది కొద్దిగానే కదా చేయలేదు. ఇప్పుడు దానిమ్మ గింజలు బీట్రూట్ వేసుకొని కొన్ని వాటర్ వేసుకుని, ఎక్కువ అక్కర్లేదు, కొన్ని వాటర్ వేసుకొని ఇద్దరమే కాబట్టి మా అబ్బాయి వెళ్ళిపోయాడు లేట్ అవుతుందని చెప్పేసి మాకు ఇద్దరికి పట్టుకుంటున్నా. అలా మొత్తం వడగట్టేసుకుందామండి. వడగట్టేసుకుని నేను బెల్లము పంచదార అలాంటిది ఏమీ లేదండి, చాలా తియ్యగా ఉంది. నిన్న సప్పగా ఉంటుందేమని చెప్పేసి కొంచెం బెల్లం వేసాను, కానీ బాగా స్వీట్ అనిపించింది. ఈరోజైతే అచ్చంగా వేసేసి చేస్తున్నా, బాగుంటుంది. ఈ పిప్పి మాత్రం మనం పడేయకుండా అండి, బాగా ఎండలు వస్తే ఒక పేపర్లో పెట్టేసి బయట ఎండబెట్టుకొని మొక్కలకి వేస్తే బాగుంటాయండి. చాలా హెల్తీగా వస్తాయి మొక్కలు, నిజంగా పువ్వులు కూడా బాగా పూస్తాయి. మనం ఆ జ్యూస్ తాగితే మనకి ఎంత హెల్తీనో ఆ పిప్పి వేస్తే కూడా మొక్కలకు అంతే హెల్తీగా వస్తాయండి. మొక్కలు పువ్వులు కూడా బాగా పూస్తాయి. గులాబీ మొక్కలైనా, మందారం అయినా, పువ్వులు పూసే మొక్కలైనా, పువ్వులు పోయిన మొక్కలు ఉన్నా కానీ వేసుకోవచ్చండి, హెల్తీగా ఉంటాయి మొక్కలు. అలా వేసుకుంటే ఈగలు ముసురుతూ ఉంటాయి కాబట్టి మనము మట్టి తీసి కొంచెం మట్టి కప్ప పెట్టేద్దాము ఇలా వేసుకుంటే. లేదు ఎండ వస్తుంది అనుకున్నప్పుడు ఎండలో కొంచెం ఎండబెట్టుకుని పొడిలాగా వేసుకుంటే మాత్రం అట్లా బాగుంటుంది, ఇట్లా బాగుంటుంది, మన ఇష్టం ఎలా అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే ఈరోజు ఎండ లేదు కాబట్టి చల్లగా ఉందని ఆ తొక్క మొత్తం తీసుకెళ్ళి మట్టి తీసేసి మట్టి కింద మొదటికి పక్కగా అంటే మొక్క కొంచెం సైడ్లో పెట్టేస్తాను. అది పెట్టేసుకుని మట్టి కప్ప పెడితే మనకి ఈగలు ముసరకుండా ఉంటుంది, చక్కగా మొక్క కూడా హెల్తీగా ఉంటుంది అన్నమాట. ప్లీజ్ అబ్బా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మాదైతే ఈరోజు టిఫిన్ వచ్చేసి గారెలు, జ్యూస్, దానిమ్మలు, బీట్రూట్ జ్యూస్.